వైసీపీ అధినేత మాజీ సీఎం వైఎస్ జగన్ ని తీవ్రంగా టార్గెట్ చేసేది ఎవరు అంటే కూటమి అని అనుకుంటారు. కానీ అంతకంటే ఒక అడుగు ఎక్కువగా కాంగ్రెస్ ఏపీ విభాగం ప్రెసిడెంట్ షర్మిల అని చెప్తారు. ఆమె జగన్ ని ఎక్కడా స్పేర్ చేయరు. నిన్నటికి నిన్న లిక్కర్ స్కామ్లో కూటమి ప్రభుత్వానికే కొత్త విషయాలను చెప్పి జగన్ ని పూర్తిగా కార్నర్ చేశారు. జగన్ విషయంలో ఏమైనా మొహమాటాలు ఉంటే కూటమికే ఉండొచ్చేమో గానీ తనకు లేవని చాటి చెప్పేశారు. లిక్కర్ స్కామ్లో జగన్కే నేరుగా యాభై నుంచి అరవై కోట్ల ముడుపులు ప్రతి నెల అందేవని ఆమె సంచలన విషయాలే బయటపెట్టారు. అంతేకాదు, కట్టని పన్నులు, చీప్ లిక్కర్ వల్ల పోయిన ప్రాణాలు సైతం ఏకరువు పెట్టి మొత్తం ఐదేళ్లలో జరిగిన ఆర్థిక ప్రాణ నష్టంతో పాటు ఖజానాకు చేసిన పన్నుల నష్టమంతా జగన్దే అని తేల్చేశారు. అందువల్ల సమగ్రమైన దర్యాప్తు చేయాలి తప్పించి ఇక ఇలా జైలులో వేయడం కాదని అంటున్నారు. షర్మిల చెప్పిన విషయాలేవి కూటమి పెద్దలు ఎప్పుడూ అనలేదు. వారు ఇంకా వేల కోట్ల లిక్కర్ స్కామ్ అన్న దగ్గరే ఆగారు. ఇప్పుడు షర్మిల అందించిన కొత్త సమాచారంతో ఏమేం చేస్తారో చూడాల్సి ఉంది. అయితే షర్మిల ఆ మరుసటి రోజే మొత్తం ఏపీలో ఉన్న అన్ని పార్టీల ఎంపీల మీద విరుచుకుపడ్డారు. విభజన హామీలు గుర్తున్నాయా ఎంపీలు అని ఆమె ప్రశ్నించారు. లోక్సభలో పాతిక మంది, రాజ్యసభలో పదకొండు మంది ఎంపీలు ఉన్నారని, వీరంతా పార్లమెంటుకు వెళ్లి ఏపీ ఏం చేస్తున్నారని ప్రశ్నించారు. ప్రత్యేక హోదా ఏం చేశారని నిలదీశారు. రాజధాని నిర్మాణానికి అయ్యే డెబ్బై వేల కోట్ల రూపాయలు కేంద్రం భరించాల్సి ఉండగా అప్పు ఎందుకు తెస్తున్నారని నిగ్గదీశారు. పోలవరం ఎత్తున నలభై ఒక్క మీటర్లకే కుదిస్తున్నా ఎవరూ ఎందుకు మాట్లాడడం లేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. Dugarajapatnam port, Kadapa steel plant, Uttarandhra Rayalaseema ప్రత్యేక ప్యాకేజ్ ఏమయ్యాయని ప్రశ్నించారు. విశాఖ స్టీల్ ప్లాంట్ని ప్రైవేట్ పరం చేస్తుంటే ఎంపీలు భరోసా ఎందుకు ఇవ్వలేకపోతున్నారని ఫైర్ అయ్యారు. ఏపీలో ఉన్న పార్టీలన్నీ బీజేపీకి దాసులే అని షర్మిల తేల్చేశారు. పేరుకే టీడీపీ, జనసేన, వైసీపీ అని ఉన్నారని, కానీ వీరంతా బీజేపీకి రబ్బర్ స్టాంప్ ఎంపీలని అన్నారు. ఎంపీలంతా ఏపీ గురించి మాట్లాడకపోతే పదవులు ఎందుకు అన్నారు. చంద్రబాబు బీజేపీతో ఓపెన్ గా పొత్తు పెట్టుకుంటే జగన్ ఇండైరెక్ట్ గా పొత్తు పెట్టుకున్నారని నిందించారు. ఈ విధంగా ఆమె వైసీపీని బీజేపీని కలిపేశారు. జగన్ ని ప్రతిరోజు విమర్శించే షర్మిల ఇప్పుడు రూట్ ఇలా మార్చారంటున్నారు. ఒకరోజు ఆమె జగన్ మీద తీవ్ర విమర్శలు చేస్తూ మరుసటి రోజు కూటమితో కలిపి విమర్శిస్తున్నారు. ఆ విధంగా తాను వ్యక్తిగత ఎజెండాను తీసుకోవడం లేదని చెప్పనున్నారు. ఇంతకు ముందైతే జగన్ మీద ఆమె విమర్శలుండేవి. ఇప్పుడు మాత్రం ఒకరోజు జగన్ మీద, మరో రోజు కూటమి మీద అన్నట్లుగా వ్యవహరిస్తున్నారు. ఇది ఆమె రాజకీయ వ్యూహంలో వచ్చిన మార్పు అంటున్నారు.